తలస్నానం విషయంలో ఒక్కో రోజుకు ఒక్కో ఫలితం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడింది. జుట్టును శుభ్రంగా ఉంచుకోవాలని చాలా మంది ఎప్పుడు పడితే అప్పుడు తలస్నానం చేస్తూ ఉంటారు. తలస్నానం, తలంటు స్నానం ఏ రోజు చేస్తే ఏ ఫలితం వస్తుంది అనే విషయం గురించి శాస్త్రం మనకు కొన్ని ఆరోగ్య సూచనలు చేసింది. వాస్తవానికి తలస్నానం అనేది అందరికీ రోజు చేసే వీలు వసతి ఉండదు. అలాంటి వారు వారానికి 2 లేదా 3 రోజులు తలస్నానం చేసే వారి కోసం ప్రత్యేకించి వారంలోని కొన్ని దినాల్లో తలస్నానం చేస్తే ఆరోగ్యకరమైన శరీరం కలిగి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. మరికొన్ని దినాల్లో తలస్నానం చేస్తే అనారోగ్యకరమైన పరిస్థితి ఇతర విషయాల్లో ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా తలంటు స్నానం ఏ రోజు చేస్తే మంచిది, తలస్నానం ఏ రోజు చేస్తే మంచిది అనేది ఇప్పుడు చూద్దాం. మగవాళ్ళు వారంలో ఈ 2 రోజులు అస్సలు తలస్నానం చేయకూడదు, దరిద్రం తెచ్చుకున్నట్లే. పురుషులు పొరపాటును కూడా వారంలో ఈ రోజుల్లో అస్సలు తలస్నానం చేయకూడదు, ధన నష్టం తప్పదు. ఆ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, తలస్నానం అనేది కేవలం వీలు లేదా అవసరమైనప్పుడు చేసేది కాదు. దీనికి నిర్దిష్టమైన సమయం, ఫలితం ఉంటుంది. వారంలో కనీసం 2 సార్లైనా తలస్నానం చేస్తే శరీరం అనుకూలంగా ఉండడమే కాకుండా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చి శుభ్రంగా స్నానం చేస్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అందులోనూ తలస్నానం చేస్తే శాస్త్రం ప్రకారం కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే తలస్నానం అనేది కేవలం వీలు లేదా అవసరమైనప్పుడు చేసేది కాదు. దీనికి నిర్దిష్టమైన సమయం, ఫలితం ఉంటాయి. వారంలో కనీసం 2 సార్లైనా తలస్నానం చేస్తే శరీరం అనుకూలంగా ఉండడమే కాకుండా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడైతే షవర్ అని అంటున్నారు, కానీ హిందూ సంప్రదాయం ప్రకారం తలస్నానానికి ఎంతో ప్రత్యేకత ఉంది. సూర్యోదయానికి ముందే తలస్నానం చేయాలి. శాస్త్రరీత్యా స్నానం ఉదయాన్నే చేయాలి. అందులోనూ తలస్నానం అయితే వేకువజామున సూర్యోదయానికి ముందే చేస్తే మంచిది. పొద్దుపోయాక చేయడం, భోజనం చేసిన తర్వాత చేయడం వల్ల అనారోగ్యం కలుగుతుందని నమ్ముతారు. అయితే వృద్ధులు, రోగులకు ఈ పట్టింపు లేదు. శరీరం సహకరించిన వారు శాస్త్రానికి విరుద్ధంగా పోతే తర్వాత కాలంలో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వారపు రోజులలో శుభ అశుభ ఫలితాలను ఈ క్రింద తెలుపబడ్డాయి. ఆదివారం నాడు తలస్నానం, తలంటు స్నానం చేస్తే ఆ రోజు అనుకూలం కాదు. ఫలితం శరీర కాంతి తగ్గుతుంది, కలత, అనారోగ్యం ఏర్పడతాయి, దుఃఖప్రదం, సంతానానికి కీడు. కొన్ని సందర్భాల్లో తప్పనిసరిగా తలస్నానం చేయవలసి వస్తే దోష పరిహారం కోసం కొబ్బరి నూనెలో ఏవేని కొన్ని పూలను కలిపి తలంటుకుని స్నాన దోష పరిహారం జరుగుతుంది.
సోమవారం తలస్నానం పనికిరాదు. ఫలితం కలవరం, కాంతిహీనం, భయం కలుగుతాయి. దోష పరిహారం కోసం కొబ్బరి నూనెలో మందార పూలను వేసి తలంటుకుని స్నానం చేస్తే దోష పరిహారం అవుతుంది. మంగళవారం తలస్నానం అస్సలే పనికిరాదు. చేస్తే ఫలితం విరోధం, అపాయం, ఆయుక్షీణం. దోష పరిహారం కోసం నూనెలో చిటికెడు పుట్టమన్ను, ఆవు తొక్కిన మట్టిని కలిపి తలస్నానం చేస్తే దోష పరిహారం అవుతుంది. బుధవారం తలస్నానం చేస్తే ఫలితం శుభం, ఫలితం లాభం, కీర్తి, సంపద కలుగుతాయి, జ్ఞానం కలుగుతుంది, బుద్ధి వికసిస్తుంది. గురువారం రోజు తలస్నానం చేస్తే ఫలితం అశాంతి, విద్యాలోపం, ధన వ్యయం, కీడు, శత్రువులు అధికమవుతారు. దోష పరిహారం కోసం నూనెలో గరిక గాని పుష్పాలను గాని కలిపి తలంటుకుని స్నానం ఆచరిస్తే దోష పరిహారం అవుతుంది. శుక్రవారం తలస్నానం చేస్తే ఫలితం అశాంతి, వస్తునాశనం, రోగప్రదం. దోష పరిహారం కోసం నూనెలో చిటికెడు విభూతిని కానీ గోమయం కానీ కలిపి తలంటుకుని స్నానం చేస్తే దోష పరిహారం కాగలదు. శనివారం తలస్నానం చేస్తే ఫలితం ఆయుర్వృద్ధి, వస్తు సేకరణ లాభం, కుటుంబ సౌఖ్యం కలుగుతాయి. శుభకరమైనది. ఈ రోజు తప్పక అందరూ తలస్నానం చేస్తే మంచి ఆరోగ్యం కలుగుతుంది. శాస్త్ర ప్రకారం తలస్నానం, తలంటు స్నానాన్ని బుధవారం, శనివారం రోజుల్లో చేస్తే శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యమైన పండుగ పర్వదినాల్లో, పుణ్యక్షేత్రాల్లో పుట్టినరోజు నాడు తలస్నానం చేయడానికి శాస్త్ర ప్రకారంగా ఎలాంటి నియమాలు లేవు. అది ఏ వారమైనా నిస్సంకోచంగా తలస్నానం చేయవచ్చని శాస్త్రం సూచిస్తోంది. ముఖ్యంగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రతిరోజు తలస్నానం చేసే అలవాటు ఉన్న వారికి ఈ నిబంధనలు వర్తించవు. ఇది గమనించాలి. చాలా మంది మంగళ గురువారాల్లో కూడా తలస్నానం చేస్తూ ఉంటారు. అలాంటి వారు ముందు రోజు రాత్రి తలస్నానం చేయాలి. పండుగ రోజులు, పుణ్యదినాల్లో మాత్రం తలస్నానం చేయడానికి మినహాయింపు ఉంటుంది. వారానికి 2 సార్లు చేసే వాళ్ళకే ఈ నియమ నిబంధనలు వర్తిస్తాయి. ముఖ్యంగా ప్రతిరోజు తలస్నానం చేసేవారు, వారానికి 2 సార్లు స్నానం చేసేవారైనా కనీసం నెలలో 4 సార్లైనా స్నానపు నీటితో చిటికెడు పసుపు, కర్పూరం పొడి వేసుకుని తలస్నానం చేయడం వలన గ్రహదోష నివారణలకు చక్కటి తరుణోపాయంగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.